కంచిలోని పట్టు చీరలు వి వస్త్రాలకే అమ్మబడును. మంగళగౌరి గ్రాండియర్, కంచికి దారి, Jubilee Hills road number thirty six, Hyderabad.
నమస్తే, నేనండి మీ గీతాంజలిని. మీకు తెలుసుగా, ఎన్నో ఇంటర్వ్యూలు చేశాను. ఆలయాలు, సెలబ్రిటీలు, డాక్టర్లు, లాయర్లు, అలాగే ఆపదల్లో ఉన్న వారికి సహాయం చేసే ఇంటర్వ్యూలు, ఇలా ఎన్నో. అయితే ఇప్పుడు ఇంకొంచెం అడుగు ముందుకు వేస్తూ అసలైన సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాను. అసలైన సెలబ్రిటీసా ఎవరు అనుకుంటున్నారా? కష్టజీవులు. నగరమంతా నిద్రపోతున్న వేళ వాళ్ళు మాత్రం మేల్కొని నగరాన్ని అందంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా కంటి మీద కునుకు లేకుండా కష్టపడుతూ ఉంటారు. వాళ్లే పారిశుద్ధ్య కార్మికులు. వారి కష్టం మామూలుది కాదండి. ఇలాంటి వారి కష్టాన్ని మీకు తెలిపే ప్రయత్నమే కష్టజీవులతో కాసేపు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదామా? రండి. కాసేపు వాళ్ళ పని నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇదేదో అప్పటికప్పుడు ఏదో అంటే ఒక వీడియో కోసం అనో కాదండి. వాళ్ళ కష్టం ఎంత ఉంది, ఎలా అసలు పని చేస్తారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను, తెలుసుకుంటాను. అందులో భాగంగా వాళ్ళు ఊడ్చేటప్పుడు వాళ్ళు పడుతున్న బాధలు ఏంటి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పే మాటలన్నీ వినాలని నాకు ఉంది. మీరు కూడా వినండి. అయితే ఒకసారి అసలు ఎలా ఊడుస్తారు ఏంటి అనేది నాకు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది. ఫైన్. ఇది సికింద్రాబాద్ ఏరియా. మీరు ఎంతమంది ఉంటారు? ఇరవై మంది ఉంటారా? ఆహా
రెండు గ్రూప్లలో మేడం పద్నాలుగు మంది.
ఆహా, ఓకే ఓకే. ఒక ఏరియా ఏరియా ఇంత అని ఇలా ఊడ్చేస్తారు అంతేనా? అమ్మా ఇలాగేనా ఊడ్చేది? అంటే ఇంట్లో ఊడుస్తాం అలవాటే, కానీ రోడ్ల మీద కొంచెం కష్టంగా ఉంది, గట్టిగా ఇలా ఈనాల్సి వస్తుంది. ఇంట్లో ఏంటంటే ఇట్లా వంగి తుడుస్తాం కాబట్టి అది పెద్ద కష్టం అనిపించదు. కానీ ఇలా వంగితే ఇట్లా నడుము నొప్పి రాకుండా ఉండడానికి వీళ్ళకి ఈ విధంగా ఏర్పాటు చేశారు. మనం ఎప్పటి నుంచో చూస్తున్నదే. బట్ ఇది కొంత పర్వాలేదు, కానీ ఈ దుమ్ము ఇదంతా ఎంత ఘోరంగా వస్తుంది. తడిగా ఉన్నప్పుడేమో ఒక రకమైన వాసన వస్తుంది. ఆ చెత్తంతా తడిచినప్పుడు ఆ మురికి వాసన తెలిసిందే, మనం భరించలేము. అలాగే పొడిగా ఉన్నప్పుడు ఏంటంటే దుమ్ము అంతా పైకి లేస్తుంది, అది ముక్కుల్లోకి వెళ్తే అవి చాలా ప్రమాదకరం. కానీ అయినా వీళ్ళు ఇదే పని కొనసాగిస్తున్నారు, ఇదే పని చేస్తారు. ఎందుకంటే పట్టుకుట్టు కోసం ఇదే వాళ్ళ కష్టం. నిజంగా కష్టజీవులు వీళ్ళు. కాసేపు వీళ్ళతో మాట్లాడదాం, ఎప్పటి నుంచి ఈ పనులు చేస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది అర్ధరాత్రి పూట మనందరం పడుకుంటాం హ్యాపీగా, బట్ వీళ్ళు మాత్రం అలా మేల్కొని ఉండి పని చేస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో నేను అనుకున్నాను వీళ్ళతో ఒక వీడియో చేయాలని, ఇప్పుడు ఛాన్స్ దొరికింది, మాట్లాడదాం పదండి. నా చుట్టూ బంగారు తల్లులు కూర్చున్నారు. టైం ఇప్పుడు రెండు అవుతోంది. హ్యాపీగా అందరం నిద్రపోయే టైం ఇది. కానీ వీళ్ళు మాత్రం మేల్కొని ఉండి కష్టపడి పనిచేస్తారు. ఈ నగరాన్ని అద్దంలా కనిపించేలా చేస్తారు. అర్థమైపోయి ఉంటుంది. ఒకసారి చూడండి అందరినీ ఎంత చక్కగా ఉన్నారు. మామూలుగా అయితే ఈ టైంకి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, కానీ వీళ్ళు కళ్ళకి అసలు కనీసం ఇలా రెప్ప కూడా వేయకుండా అలా కష్టపడి పనిచేస్తున్నారు. కారణాలు చాలా ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం, వాళ్ళందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీ పేర్లు చెప్పండి ఒక్కసారి.
భాగ్యరేఖ.
భాగ్యరేఖ. మీ పేరు?
రేణుక.
రేణుక. మీ పేరమ్మా?
అనిత.
అనిత. మీరు?
జ్యోతి.
పద్మ.
తరుణ్.
లక్ష్మి.
యాదగిరి.
యాదగిరి. మీ వీళ్ళందరూ కూడా సికింద్రాబాద్ ఏరియా, పర్టికులర్గా చెప్పాలంటే railway station, Secunderabad railway station opposite రోడ్లో వీళ్ళు రోడ్లు ఊడుస్తూ ఉంటారు. పర్టికులర్గా కొంత టైం అనేది ఉంటుంది ఒక ఏరియాకి వీళ్ళు అని చెప్పి. దగ్గర దగ్గర ఎంతమంది ఉన్నారు మొత్తం మీరు?
మేము మొత్తం పద్నాలుగు మంది మేడం.
ఎంతమంది?
పద్నాలుగు మంది.
పద్నాలుగు మంది ఉన్నారు. సో అసలు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని మీరు?
నేనైతే టూ థౌజండ్ ఫైవ్ నుంచి మేడం.
ఓ, అప్పటి నుంచి.
అవును మేడం.
ఎందుకని ఈ వృత్తి
అంటే మా మా హస్బెండ్ చనిపోయిండు. మా పిల్లలు చిన్నగా ఉండడం, వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి ఇంటికి రాయి, సొంత ఇల్లు కాదు, రెంటర్స్. వాళ్ళని బతికించడానికి నేను ఈ పనికి జాయిన్ అయ్యాను.
ఎంతమంది అమ్మ పిల్లలు?
ఒక కొడుకు, ఒక బిడ్డ.
వాళ్ళు ఏం చదువుతున్నారు?
బాబు ఇంటర్ చేసి డిస్కంటిన్యూ, పాప డిగ్రీ థర్డ్ ఇయర్.
గ్రేట్, చక్కగా చదివించారు పిల్లల్ని.
మరి మా బతుకులు ఎట్లున్నాయి, మరి మా పిల్లల బతుకులైనా మంచిగా ఉండాలి కదమ్మా, అందుకనేసి.
ఎట్లా చనిపోయారు మీ హస్బెండ్?
ఇట్లనే డ్రింక్ చేసి చేసి.
అయ్యో. వారు ఉన్నప్పుడు ఏం పని చేసేవాళ్ళు?
ప్లంబర్.
అప్పుడు మీరు కూడా పని చేసేవాళ్ళ?
చేసాము, ఇదే చేసిన వన్ ఇయర్. వన్ ఇయర్ తర్వాత చనిపోయారు. ఇది ఎక్కినాక సంవత్సరానికి చచ్చిపోయారు.
అయ్యో, మరి చాలా కష్టమైన పనే కదా ఇది.
పిల్లల గురించి తప్పదు కదమ్మా చేయడం, మరి ఎవరు పెడతారు అనేసి.
అంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఎన్నో పనులు చేసుకోవడానికి ఉన్నాయి
ఉన్నాయి కానీ పొద్దంతా పిల్లలని స్కూల్ పంపించడము చేయడం, ఈ నైట్ అయితే కొంచెం నాకు చేసుకొని పొద్దుగాల మా పిల్లల్ని చూసుకునే విధంగా ఉంటుంది అనేసి నైట్ వెనక మంది ఎవరు లేరు, అట్లా ఎవరు లేరు, పొద్దున పూట పిల్లలని చూడడానికి ఎవరు ఉండరు అనేసి నైట్లో జాయిన్ అయిపోయినా. అంటే మా అమ్మ మా అమ్మ కూడా చేసేది, ఆ అమ్మ త్రూ నేను.
టైమింగ్ ఏంటి మీకు?
మాకు లెవెన్ నుంచి సిక్స్ వరకు మేడం.
ఓ, రాత్రి పదకొండు నుంచి స్టార్ట్ అయితే పొద్దున ఆరు గంటల వరకు. మీకు
బయలుదేరాలి, టెన్ వరకే బయలుదేరాలి.
పదింటికల్లా. ఎక్కడి నుంచి వస్తారు?
నేను వారాసిగూడ.
వారాసిగూడ నుంచి వస్తారు. అంటే ఇప్పుడు మీరున్న దగ్గర అక్కడ పని తీసుకోవడానికి అలా అవ్వదా?
లేదు మేడం,
ఏ ఏరియా చెప్తే అక్కడికి వెళ్ళాలి అంతే.
అంతే.
మరి భయం ఏదా మీకు రాత్రిపూట?
అయిపోయింది మేడం, చేసి చేసి కొన్ని ఏళ్ళు కొన్ని ఏళ్ళు అవుతుంది చేసి.
మీ వయసు ఎంతమ్మా?
నాది యాభై నాలుగు.
ఈ వయసులో ఇంత చలిలో రోడ్ల మీద ఈ రాత్రి వేళ అవసరమా అంటే?
ఏం చేయాలి, కడుపు లేక చేయాలి కదా. పిల్లలు చిన్నప్పుడే మా భర్త చచ్చిపోతే తీసుకొని వచ్చిన ఇక్కడ.
ఏ ఊరు నుంచి?
ఊరు నుంచి సీతారాంపురం, అక్కడ మోత్కూరు దగ్గర. పిల్లలు చిన్నోళ్ళు అని ఇక్కడ తీసుకొని వచ్చిన, ఇక్కడనే బతుకుతున్నాం.
పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒక పిల్లగాడు పన్నెండు, ఒక పిల్లగాడు పన్నెండు చదివిండు. పెద్ద పిల్లగాడు చదవలే.
వాళ్ళు ఏమైనా పని చేసుకుంటున్నారా?
కూలి చేసుకుంటారు.
వాళ్ళ పని వాళ్ళు కష్టపడుతున్నారుగా, మరి మీరు ఎందుకు, మీరు కూడా రెస్ట్ తీసుకోవచ్చుగా.
ఇక వాళ్ళు కష్టపడరా, మనం ఇంట్లో కూర్చొని తింటే నడుతుందా మేడం?
చేసుకోవాలి కదా.
మీరు కూడా కష్టపడాల్సిందే. మీరు కూడా సేమ్ టైం.
మేము కిరాయిలకే ఉంటున్నాం, కిరాయిలకు ఉంటున్నాం.
పదకొండింటికి వస్తే పొద్దున ఆరింటి దాకా.
ఆరింటి దాకా.
కష్టం అంతే.
మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, కిరాయిలకే ఉంటున్నాం. ఆరు వేలు ఐదు వేలు కట్టుకుంటూ ఉంటున్నాం.
మీకు ఎంత వస్తాయి ఇలా చేస్తే నెలకి? నెలకి ఆ డబ్బులు?
డుమ్మా కొట్టకుండా చేస్తే పద్దెనిమిది వేలు. అంటే అందులో పిఎఫ్ ఈఎస్ఐ అన్ని కట్ అవుతాయి. అవన్నీ కట్ ఫిఫ్టీన్ వస్తాయి. అది డుమ్మా కొట్టకపోతే. ఒకవేళ మా హెల్త్ ప్రాబ్లం ఏదైనా ఉన్నదంటే మేము డుమ్మా కొడితే మా కట్ మనీ కట్ అయిపోతుంది. అవును మేడం.
సెలవులు ఉంటాయా మీకు?
వీక్లీకి ఒకటి మేడం. నెలకి నాలుగు, నెలుగు నాలుగు, రోజుకి ఇద్దరికి, రెండు గ్రూప్లలో కాబట్టి రోజుకి ఇద్దరికి వీక్ ఆఫ్ ఉంటది.
నెలకి నాలుగు, ఓకే ఓకే. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది.
పదేళ్ళు అవుతుంది.
మా అత్త చనిపోయింది, ఆమె జాబ్ నాకు ఇచ్చిర్రు. నా భర్త ఏం పని చేయలేడు.
ఎందుకని?
ఆయన కొంచెం మైండ్ చక్కగా ఉండదు, ఆయన ఏం పని చేయలేడు. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళని టెన్త్ క్లాస్ చదివించిన, ఒక ఆయన టెన్త్ డిస్కౌంట్ అయిండు, ఒక ఆయన కాలేజ్ చేస్తుండు, ఒక సబ్జెక్ట్ పోయింది. ఇక నా భర్త ఏం పని చేయలేడు కాబట్టి నేను పిల్లల్ని చదివించుకుంటూ
మీరే కుటుంబాన్ని
పోషించుకుంటున్నాను. నేను చాలా కష్టం.
ఇక్కడ పరిస్థితి అందరిది అంతే మేడం, అందరిది అంతే. ఎవరేమి ఈ మేము చేసే డ్యూటీలనైతే మాక్సిమం అందరం భర్త లేని వాళ్ళమే ఉండి కూడా కొంతమంది ఈ పరిస్థితి ఇబ్బంది పాలు. దానివల్ల మా చిన్న పిల్ల పిల్లల్ని వదిలేసి ఈ జాబ్లోకి వచ్చి మా పిల్లల్ని ఏదో మాలాగా కాకుండా మాలో మంచి చూసుకోవాలని కోరిక మాకు.
మీ ఆశ అది.
అది మాది.
మీరు మీరండి ఏం చేస్తారు? సేమ్ ఇదే పనా? ఎందుకని వేరే చదువుకున్నారా మీరేమైనా?
చదువుకున్నా.
ఎందుకని ఇంటర్ చదివారు, మరి వేరే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా?
ఇంటర్ చదువుకున్నా. చేశాను ఇంతకు ముందు. మమ్మీ కోసం ఈ జాబ్ ఎక్కిన, మమ్మీ తీసేస్తారంటే మమ్మీ కోసం ఎక్కిన.
అయ్యో, ఇంకా తప్పని పరిస్థితి. ఇప్పుడు మీరు ఇలా ఈ పని చేస్తున్నారు, రోడ్లు ఊడ్చే పని. ఇది కొంతమందికి ఎలా ఉంటుందంటే, ఏంటి రోడ్లు ఊడ్చే పని చేస్తున్నావా అని అడుగుతారు.
అడుగుతారు.
ఏ పనైనా ఏ పనైనా వాళ్ళకి గౌరవం ఉంటది. ఏ పనైనా, అవును, ఏ పనైనా అది గౌరవమే. మీరు చేసేది కూడా చాలా గొప్ప పని, మేమందరం చేసే పనుల కన్నా చాలా గొప్ప పని. కానీ చులకనగా చూసే వాళ్ళు కూడా ఉంటారు,
చాలా మంది ఉంటారు,
చాలా మంది ఉన్నారు.
అలాంటి వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారా?
ఇంకా మమ్మల్ని చూసి అంత దూరం పోకపోతే చాలా అసలు మాకు నీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా చాలా కరువు మాకు ఇక్కడ, దూరం జరుగుతుంది అట్లాంటి పరిస్థితి. ఇంకా కరోనా టైంలోనైతే ఇంకా చెప్పొద్దు అసలు. మాది రెంట్ కిరాయి ఇండ్లు, మేము అసలు ఇండ్లలో పోవాలన్నా కూడా మా ఓనర్స్ రానిస్తారో రానియరో అని అదో భయం. ఇక్కడ డ్యూటీ చేయకపోతే మాకు పొట్ట గడవదు.
అంత అంటే అన్ని ప్లేసెస్ కి వెళ్ళి చెత్త అంతా తుడిచొస్తారు.
వాళ్ళకి కూడా ఏమనుకుంటారంటే అయ్యో వీళ్ళకి ఏమన్నా వస్తుందేమో మాకోసం అని వాళ్ళ ఫీలింగ్. మేము ఇక్కడ అంతా వేసి పోతే మాకు కిరాయి ఇల్లు రానిస్తారా? ఆ పరిస్థితులలో కూడా మేము బతికినాం.
పోగానే స్నానం చేయడం, పిల్లలకి ఎట్లా వండి పెట్టాలని భయము, ఆ డ్రెస్ ఇప్పేయడం, బయటనే బాత్రూమ్ దగ్గర పోయి మళ్ళీ వేరే బట్టలు అక్కడ వాళ్ళు వేసేయడము, స్నానం చేయడము, చలిలో వానలా కానీ ఎట్లయినా కిట్లు అన్ని వేసేటోళ్ళు.
నిజంగా కరోనా టైం మళ్ళీ ఆ పరిస్థితి రావద్దు.
కరోనా టైం లాగా మేము ఎంతో భయంకరమైన పని చేసినాం, కానీ దేవుడు
రాలే.
ఏ ఎఫెక్ట్ రాలే మేడం. అట్లీస్ట్ కోల్డ్ కూడా కాలే మాకైతే, అంత అది ఉన్నాం మేమైతే.
మీరు చెప్పండి, అమ్మగారికి జాబ్ పోతుందని చెప్పి మీరు వచ్చారు, మరి ఇలా ఎవరైనా మాట్లాడితే ఇలా అంటే మీ ఫ్రెండ్స్ గానీ ఎవరైనా గేల్ చేస్తారా?
నా ఫ్రెండ్స్ ఎవరు ఏమన్నారు?
ఏమన్నారా? ప్రౌడ్ గా ఫీల్ అవుతారా? ఓకే. సో ఈ వచ్చే శాలరీ మీరు అమ్మగారికి ఇస్తున్నారా?
చేసుకోవాలి.
ఇస్తున్నారా? అంటే ఆవిడ అంత కష్టపడ్డారు కదా ఇన్ని రోజులు.
రెంట్ పోను వాళ్ళకి ఇచ్చి మిగతా ఖర్చులకు కొంచెం.
మిగతా టైంలో మరి ఇప్పుడు ఇది నైట్ షిఫ్ట్ కదా మీకు, మార్నింగ్ టైంలో ఏదైనా పని చేస్తారా?
అంటే ఇంత నిద్ర సరిపోవట్లేదని బంద్ చేసిన.
నిజం అది, నిద్ర చాలా ఇంపార్టెంట్.
బ్లాక్ ట్యాక్స్ వచ్చేసినాయి కళ్ళు, వద్దులే అని బంద్ చేసిన.
కానీ జాగ్రత్త తమ్ముడు నువ్వైతే, ఓకేనా? ఫైన్. ఓకే అమ్మా, ఎన్నేళ్ళ నుంచి మీరు చేసేది?
పదకొండేళ్ల నుంచి మేడం.
ఎక్కడ ఉంటారు?
మేము తుకారాం గేట్ దగ్గర.
అందరూ ఒక దగ్గర ఉన్న వాళ్ళు కాదైతే?
కాదండి.
ఓహో, ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఉంటారా? ఓకే ఓకే. ఇక్కడ ఫ్రెండ్స్ అయ్యారా మీరు?
ఇక్కడే.
అంతేనా? ఇక్కడ ఫ్రెండ్స్ అయ్యారంట అందరూ కూడా.
ఇక్కడ బతుకుతున్నాం.
అబ్బో, పాటలు వచ్చా మీకు?
రావు మేడం.
మరి ఇప్పుడు ఆడుతూ పాడుతూ పని చేసుకోవాలని చెప్తారు కదా, ఈ పనే కదా మీరు చేస్తున్నారు. ఇప్పుడు పాటలు పాడుకుంటారా లేకపోతే ఏమైనా కబుర్లు చెప్పుకుంటారా? అవునా అమ్మ, నాకు ఒక పాట నిజంగా అమ్మ ఒక పాట పాడు.
చాలా బాగా పాడుతుంది.
పేరు పేరేంటి? పేరేంటి? లక్ష్మి గారు ఒక పాట పాడరా నా కోసం? పాడండి నా కోసం. ఇప్పుడు లక్ష్మి గారు నన్ను చూసినప్పుడు మీకు ఏ పాట ఏమైనా గుర్తొచ్చిందా? నా కోసం ఒక పాట పాడండి అంటే ఎంత చక్కగా నవ్వుతున్నారు. సరే ఒక పని చేస్తాను, నేను మిగతా వాళ్ళతో మాట్లాడతాను, ఈ లోపు ఆలోచించుకోండి సరేనా? అంత సడన్ గా అడిగితే ఎవరికైనా ప్రాబ్లమే కదా. ఫైన్. సో పదకొండు సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నారు మీరు. అంటే మీ ఫ్యామిలీలో మీరెందుకు ఈ పని చేయాల్సి వచ్చింది?
అంటే ఎవరు లేరండి, మా అత్తమ్మ చనిపోయారు, మా ఆయన చనిపోయారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని బతికించుకోవడం.
అయ్యో,
ఇది అత్తమ్మ డ్యూటీ ఉండే, అత్తమ్మ కూడా ఎక్కి చనిపోయింది.
పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు?
పెద్ద పాప సెకండ్ ఇయర్ వరకు చదివి చదవట్లేదు ఇక, ఇక అంతే. బాబు ఏమో ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాడు, ఫైనల్ ఇయర్.
చదివించండి అమ్మా, చదువుకుంటాను అన్న వాళ్ళని, ఎందుకంటే చదువు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక చిన్న పెద్ద ఉద్యోగం అయినా చేసుకుని
ఎక్కడ మేడం మాకు అంటారు కానీ ఏది చేయరు. మేము పదకొండేళ్ల నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నాము, మాకు జీతాలు పెంచుతా అన్నారు, జీతాలు పెంచట్లేదు, ఏం చేయట్లేదు. మేము ఇదే కదా, మా జీతాలు పెంచుతారు కదండి మాకు పిల్లలకు చదివించడానికి దానికి దీనికి ఉపయోగించేది.
కానీ ఇంత దుమ్ములో ఇంత చెత్తలో పనిచేస్తారు కదా మీరు, మీకు అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తే?
తప్పదు కదా మేడం, వస్తాయి వస్తాయి. మళ్ళీ హాస్పిటల్కి
ఖచ్చితంగా వస్తాయి. కాసేపు ఇక్కడ నుంచి ఉంటేనే ఆ స్మెల్ గానీ ఆ దుమ్ము గానీ అలా వస్తుంది.
ఈఎస్ఐ ఒకటి ఇచ్చారు మాకు, హాస్పిటల్కి అక్కడికి వెళ్ళండి అని. అక్కడికి వెళ్తే వాళ్ళు ఒక్కొక్కసారి పట్టించుకుంటారు, ఒక్కొక్కసారి పట్టించుకోరు, అట్లా కూడా ఉంటది.
నిజంగా వీళ్ళ కష్టం ఎంతంటే అది ఎండైనా వర్షం ఉన్నా లేకపోతే వాన పడినా కూడా, ఎండంటే పోనీ పగలు ఆ టైంలో అంటే తక్కువ పనిచేసేది అనుకోవచ్చు, చలి అలాగే వర్షం వచ్చినప్పుడైతే తప్పదంట.
వణుక్కుంటూ పనిచేయాల్సిందే. ఒక్కసారి చూడొచ్చు.
చెప్పుకొని వానకాయదాలన్నీ ఇట్లా పెట్టుకొని ఇట్లా వస్తాం మేము. అది ఎంత దూరం నుంచి కానీ వరద ఈ దాకా కాళ్ళ దాకా వచ్చినా కానీ వర్షంలో తప్పనిసరి రావాలి, లేకుంటే పైన పడుతుంది రోడ్డు కొట్టకపోతే. తప్పనిసరి మేము వాన వెలిసినా వాన వచ్చినా రాకున్నా కంప్లీట్ చేయాలి రోడ్డు తప్పనిసరి.
కష్టం ఉంటుంది వాళ్ళకి. సో మాటల్లో చెప్పలేం వీళ్ళ కష్టం అనేది. కానీ చాలా గ్రేట్ అమ్మా మీరందరూ. మహిళలు అరే మాకు ఒక మగతోడు లేదే అని బాధపడిపోయి ఇంట్లో కూర్చోకుండా మీ అంతటి మీరు కష్టపడుతున్నారు, కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, పిల్లల్ని బాగా చదివించాలి, మీలాగా వాళ్ళు ఇలాంటి స్థితిలో ఉండొద్దు అనే ఒక ఆశయంతో.
రావద్దు.
అమ్మా మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మా ఆయన ఎక్స్పైర్ అయిపోయిండు. నాకు టెన్త్ పెద్ద పాప సిక్స్టీన్ ఇయర్స్ టెన్త్ చదువుతుంది, చిన్న పాప సిక్స్త్, బాబు ఎయిట్ ఇయర్స్.
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు. వాళ్ళకి తలస్మియా పేషెంట్స్ ఇద్దరు.
అయ్యో, మరి వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది కదా హాస్పిటల్ కి?
ఖర్చు అవుతుంది మ్యామ్.
మరి ఎలా ఆ డబ్బులు అవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నారు మీరు?
నాకు కొంచెం సొసైటీ హెల్ప్ చేస్తుంది ma'am. Thalassemia skin call society ఉంది, సొసైటీ హెల్ప్ చేస్తుంది. డబ్బులు ఏం లేదు మ్యామ్, ట్రీట్మెంట్ చేస్తారు.
ట్రీట్మెంట్ పర్లేదు, ఆ ఖర్చు మిగిలినట్టే కదా.
ఆ ఖర్చు పోయి వచ్చే చార్జెస్ మెడిసిన్ కానీ చూసుకుంటాను.
కానీ చిన్న వయసులోనే చాలా కష్టం వచ్చింది మీకు, బట్ కానీ ఆ ధైర్యానికి మెచ్చుకుంటాను నేను నిజంగా. గ్రేట్ అసలు ఆ విషయంలో. అయ్యా పెద్దయ్యా, ఏం పేరు?
యాదగిరి.
యాదయ్య.
యాదగిరి.
యాదగిరి. వీళ్ళందరూ ఊడ్చి ఇలా ఒక దగ్గర పోగేస్తూ ఉంటారు, మీరు ఆ చెత్తని బండిలో తీసుకెళ్లి పెద్ద బండిలో వేస్తారు, అదే కదా మీ పని? నేను నాకు చూశాను, చాలా కష్టంగా ఆ బండి లాగుతూ ఉన్నారు మీరు. మీ వయసు ఎంత?
యాభై రెండు.
యాభై రెండు సంవత్సరాలు. ఈ వయసులో ఎందుకు అంత కష్టం?
చేయాలి కదమ్మా, ఎవరు పెడతారమ్మా?
పిల్లలు
పిల్లలు చదువుకుంటారు, ఎవరి పనులు వాళ్ళకి ఉన్నాయి, కూలి పని అంతా.
వాళ్ళ పనులు వాళ్ళకి అంటే ఇప్పుడు వాళ్ళు తెస్తారు కాబట్టి ఇంత కష్టపడొద్దు, పక్కన చలి, ఇంత వర్షాలు ఇవన్నీ ఉంటాయి కదా.
ఎవరు పెడతారు చెప్పు? ఎవరు పెట్టారు. రెండు రోజులు చూస్తారు, మళ్ళీ వెనక పక్క.
ఎవరి మీద ఆధారపడొద్దు, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, అంతేనా?
మా కాళ్ళ మీద అంతే. అంతే.
కష్టం ఉంటుందా ఈ పనిలో?
చాలా కష్టం అమ్మా, కష్టం.
విసుగు రాలేదా ఎప్పుడు?
వస్తుంది, రిస్క్ వస్తుంది. కుక్కలు చచ్చిపోతాయి, అన్ని ఉల్కలు అన్ని వేయాలి, వాసనల వాసన పట్టుకొని వేయాలి, వేయాలి బండ్లు వేయాలి, లేకుంటే కుండీలు వేసుకోపోయాలి. ఇక మీ అసోటాలు ఏం చేస్తారంటే, ఏ గుంజేవా తీసేయి, ఇక గలీజ్ మాటలు తిడతారు. ఆ మాటలు పడకుండా కూడా చేయాలి.
కానీ చాలా డేంజర్ కదా రోడ్డు మీద పని చేయడం అని అంటే. వెహికల్ చాలా స్పీడ్ గా వెళ్ళిపోతూ ఉంటాయి, అంటే ఎవరు ఎలాంటి మనుషులు ఉంటారో తెలియదు కదా. మరి ఎలా మీరు అమ్మో
ఉంటారు మేడం, ఒక్కొక్కరు పని చేస్తూ ఉంటాము, కొట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు తెలుసా, కొట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు.
ఇట్లా కొట్టిపోయింది, ఉంగి ఎత్తుతున్నా
ఎత్తాం కదా, ఇప్పుడు సరిసి చెప్పతూనే ఉంటారు.
ఇట్లా అరిచిండు అట్లా
ఎందుకట్లా?
ఓపి
తెలియదు, రోడ్ల మీద ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. కథ ఎక్కడ ఏమో కనిపిస్తుంది అంటే కథ ఇట్లా బండి తీసుకుని గుద్దేసి వెళ్ళిపోతారు. వాళ్ళకి గుద్దేసి వాళ్ళు పట్టుకో పట్టుకు పట్టుకునే వరకు మా మా వాళ్ళు అక్కడ ఉంటారు, ఒకళ్ళు అక్కడ ఉంటారు, ఉరికినా కానీ వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు.
మీరు అందరూ ఒక్క దగ్గరే ఉంటారా?
ఒకటే దగ్గర ఉంటారు. అంటే
విడివిడిగా వెళ్ళడం
కొంచెం డిస్టెన్స్ ఉంటాం,
కొద్ది దూరంలోనే ఉంటారు. మీకు ఎప్పుడైనా అలాంటి చేదు అనుభవాలు ఎదురయ్యాయా? బాగా భయం వేసి మీరు అసలు అక్కడి నుంచి వదిలి పారిపోయి ఆ ప్లేసెస్ నుంచి చీపురు కూడా వదిలి పారిపోయిన
ఇప్పుడైతే కొంచెం పర్లేదు మేడం. ఒక నాలుగేళ్ల కింద అయితే చాలా భయపడేవాళ్ళం, పని చేయాలన్నా కానీ భయపడేది.
అంటే ఎలాంటి పరిస్థితి
అంటే ఇప్పుడు చెప్పాం కదా మేడం, ఇట్లా కొట్టుకుంటూ పోయేట వాళ్ళు, ఇట్లా బండి తీసుకొని మొత్తం ఇట్లా తాక్కుంటూ ఇట్లా వెళ్ళిపోతున్నా ఉండే. మా అత్తమ్మకి ఇట్లా చెయ్యి ఇరిగిపోయింది అప్పుడే.
మీరు అసలు ఎదురు తిరగొద్దా అప్పుడు?
అప్పుడు ఏం తిరుగుతాం, దొరుకుతున్నా దొరకలేదు, అస్సలు దొరకలేదు వాడు.
అంతేలే, వాళ్ళ
కాళ్ళు ఎక్కడ
ఇక్కడ అప్పుడు మా దగ్గరే ఉంటారు కదా, పడిపోయింది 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 అన్నట్లు మా దగ్గరే ఉంటారు. ఇక వాడు వెళ్ళిపోతూనే ఉంటాడు. వాడు ఇక వంగి ఉడిచేది కదా అప్పుడు
కదా, ఇంతకు ముందు ఇట్లా మామూలుగా ఊడ్చేవాళ్ళు,
ఇప్పుడు కట్టెలు ఒట్టి ఉడుస్తున్నాం.
అయినా కానీ కొద్దిగా నడుము నొప్పి కానీ చేతులు
మేడం, చేతులు బాగా నొప్పి వస్తాయి చేతులు. ఎందుకంటే
ఈడ వస్తాయి, ఇక్కడ వస్తాయి ఇవన్నీ. ఇప్పుడు మంది లేకపోతే రాకుంటే మేము ఉడవాలి కదా. ఊడ్చినప్పుడు ఇట్లా కొంచెం అలసిపోతుంది పానం, నడుస్తుందా ఇవన్నీ అలసిపోతుంది పానం అంతా, నిజంగా అలసిపోతుంది మేడం.
కానీ అంత కష్టం ఉన్నా చెయ్యక తప్పదు కదా. టాబ్లెట్లు వేసుకుని అలా వచ్చేస్తారు అంతేనా? అమ్మ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఇరవై రెండు ఇరవై మూడు నడుస్తుంది.
ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారా? అందరికంటే సీనియర్ అయితే మీరు. అవునా? ఇదే ఏరియానా?
ఇదే ఏరియా. అన్ని ఏరియా తిరిగినాం. అప్పుడు ఇది అన్ని ఒకటే కాంట్రాక్ట్ ఉంది. ఇప్పుడు జర కాంట్రాక్ట్ ఎక్కువ అయ్యి ఒక్క మనిషికి రెండు మూడు గ్రూపులు ఉన్నారు.
కాంట్రాక్ట్ అంటే ఎట్లా?
కాంట్రాక్ట్ అంటే ఆరు నెలలు ఐదు నెలలు అప్పుడు ఉంటుంది. ఇప్పుడు తర్వాత లాస్ట్కి గవర్నమెంట్ పోగానే ఇప్పుడు గవర్నమెంట్కి అయిపోయింది. ఇప్పుడు ఏడ పడితే ఒక ఒక రెండు గ్రూప్ మూడు గ్రూపులకు ఒక సూపర్వైజర్. అప్పుడు ఒకటే సూపర్వైజర్ ఉండే.
ఈ పని అసలు ఎలా దొరుకుతుంది మీకు? వాళ్ళని అడగాల వెళ్ళి?
మాకు మేము అడగలే. అప్పుడు ఎన్టీ రామారావు పెట్టింది ఇది.
అంటే ఇప్పుడు ఈ పని ఎట్లా ఎట్లా మీరు ఎలా అప్లై చేసుకుంటారు వీటికి? మీకు ఉద్యోగం రావాలంటే?
అప్పుడు ఇట్లనే పని మీద పని మనుషులు పడుతుండ్రు అంటే ఇట్లా తీసుకొచ్చి మా చిన్నమ్మ చేసుకొని ఉంటే ఆమె తర్వాత నన్ను తీసుకొచ్చి పెట్టింది.
అలా ఒకరి తర్వాత ఒకరు ఒక కుటుంబంలో అలా ఇస్తారా?
లే, కుటుంబంలో వేరే వేరేనే. ఇక ఆమె ఆమె ఇడిసబెట్టింది, ఇక మళ్ళీ నేను ఎక్కాను
అలా. కానీ ఆ కష్టం మామూలుగా ఉండదమ్మా, ఎంత ఇదైనా కానీ ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే చాలా గ్రేట్ అసలు. మీరు మీ కష్టాలు ఏంటి అంటే ఎవరితోనైనా చెప్పుకోవాలి అనుకున్నప్పుడు ఇప్పటికిప్పుడు మాకు ఈ సమస్యలు ఉన్నాయి అనే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా
మేడం గవర్నమెంట్ కి ప్రత్యేకించి. ఎందుకంటే మాకు జీతాలు సరిపోవట్లేదు మేడం. మేము అది కొట్లాడినా చేస్తున్నాం, కొట్లాడకపోయినా చేస్తున్నాం. మంచి చెడు ప్రతి ఒక్కటి రోడ్డు మీద పోతుంది. లాస్ట్ మా సావులు కూడా ఈ రోడ్డు మీద పోతాయి, అందులో హండ్రెడ్ పర్సెంట్ అది. కాకపోతే మా మేము చేసిన దానికి మాకు ఫలితాన్ని ఇవ్వమంటున్నాం. ప్లస్ మాకు ఇండ్లు లేవు మేడం, మాకు ఇండ్లు దారి చూపిమంటున్నాం. అందరం అద్దిల్లు మేడం, సొంత ఇల్లు ఎవరికీ లేవు, ఎవరికీ లేవు. ఇంత చిన్న చిన్న మూడేండ్ల పాపను వదిలి నేను ఈ డ్యూటీకి ఎక్కిన అప్పటి నుంచి ఇప్పటి వరకు నా బతుకు ఇట్లనే ఉంది. మా నాదని కాదు, మా దాంట్లో జిహెచ్ఎంసీ ప్రతి ఒక్కరి లేబర్ బతుకు ఇదే. మేము ఎట్లా బతుకుతాం మేడం? పద్దెనిమిది వేల ఎవరైనా బ్రతికి చూపించమనండి.
మీరు అడిగారా ఎప్పుడైనా మీ తరపు నుంచి?
మేడం మొన్నటిదాకా కూడా స్ట్రైక్ చేశారు కదా మేడం, స్ట్రైక్ చేసుకుంటే పని చేసినాం మేడం మేము. పట్టించుకునే గవర్నమెంట్ లేదు మాకు. ఏ గవర్నమెంట్ అయినా పట్టించుకుంటేమో ఆశగా ఎదురు చూస్తున్నాం మేము ఇప్పటికీ. మా మాకు ఎవరన్నా రారా చెయ్యరా అన్నట్టే ఉన్నాము, కానీ మాకు చేసేవాళ్ళు మాత్రం ఎవరూ లేరు మేడం. మా రెక్కలు మా మీదనే అన్నట్టు అయిపోయింది. కానీ మాకు చేస్తాము, మేము ఉన్నాము, మీకు సాయం చేస్తాము అనే నాదుడు మాత్రం లేరు మాకు.
పద్దెనిమిది వేలతో బతకడం అనేది చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూనండి, మహిళలందరూ కూడా
కూడా స్ట్రైక్ చేశారు. మొన్న స్ట్రైక్ చేసినా గానీ అసలు ఏది పట్టించుకోలే పట్టించుకోలేదు అసలు.
మీకు సెలవు ఉంటుందా అసలు? ఒక వీక్ ఆఫ్ ఏమైనా ఉంటుందా?
వారానికి ఒక్కటే ఉంటుంది.
ఉంటుందా సెలవు?
వారానికి ఆహా ఉండదు.
పండగలప్పుడు?
ఇవాళ నైట్ వీక్ ఆఫ్ ఉన్నా మార్నింగ్ ఫైవ్ కి వచ్చి తంబేయాలి, లేకపోతే మనీ కట్ అయిపోతుంది.
తంబు ఎక్కడ వేస్తారు?
సార్ సూపర్వైజర్
ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు.
వీక్ ఆఫ్ ఉన్నా కానీ పొద్దున్న రావాలి.
ఈ నైట్ కంటిన్యూ నిద్రపోదామన్నా లేదు, పొద్దున్న ఐదు గంటల వరకు వచ్చి సెలవు ఉన్నట్టు కాదు.
అది సెలవు ఉన్నట్టు కాదు,
ఆ పైసలు
పడుకు ఇంట్లో ఉన్నాము, పిల్లలతో తిని చేసి పడుకునే వరకు ఒంటి గంట వరకు అవుతుంది. ఒంటి గంటకు పడుకొని మళ్ళీ పొద్దుగాల నాలుగు గంటలకు లేచి మాకు దూరం ఇండ్లు, అక్కడ నుంచి మాకు వెహికల్స్ దొరకాలి, రావాలి పోవాలి. ఈమె ఏడు నుంచి ఈసీఎల్ నుంచి వస్తుంది. అక్కడ అంత పొద్దున వచ్చి మళ్ళీ ఐదు గంటలకు మేము టమ్ వేయకపోతే వేయకపోతే ఆ రోజు యాబ్సెంట్. అది కూడా మాకు ప్రాబ్లమే మేడం.
ఇంత కష్టం ఉంది వీళ్ళకి నిజంగా, రావడానికి కూడా ఇబ్బంది. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడి నుంచో వేరే ప్లేస్ నుంచి వీళ్ళు వస్తారంట. అలాగే మళ్ళీ వీళ్ళకి ఉండేది అద్దెళ్ళల్లో, వచ్చిన జీతం వాటికే సరిపోతుంది. ఎందుకంటే అందరూ కూడా ఒంటరి మహిళలని చెప్పుకోవాలండి. భర్తను కోల్పోయిన వాళ్ళు, భర్త ఉన్నా కూడా వారు ఏ పని చేయలేని స్థితిలో ఉన్నవాళ్ళు. కొంతమంది ఒక పెద్ద ఆయన్ని మనం చూస్తున్నాం, ఒక యవ్వనస్తుని చూస్తున్నాం, వారి తల్లిగారి జాబ్ తనకు వచ్చింది, బట్ తను ఏమాత్రం ఇది నాకు చిన్న పని అనుకోకుండా తను ఈ పని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. కానీ అందరిది ఒకటే ప్రాబ్లం చెప్తున్నారు, జీతాలు సరిపోవట్లేదు, కాస్తైనా వాళ్ళని ఆదుకోండి అని. ప్రభుత్వానికి sumantv తరపు నుంచి ఒక రిక్వెస్ట్గా చెప్తూ ఉన్నాము. ఈ టైంలో ఇక్కడికి వచ్చి వీళ్ళ పరిస్థితి తెలుసుకోవడానికి, వీళ్ళు నిజంగా కష్టజీవులండి, వీళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి. వీళ్ళకున్న ఓర్పు కానీ, ఆ సహనం కానీ, పని చేయాలి కష్టపడాలనే ఆ తత్వం కానీ వాళ్ళ నుంచి చాలా నేర్చుకోవచ్చు. కానీ వాళ్ళకంటూ ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి, వాటన్నింటిని తీరుస్తారని ఈ చిన్న ప్రయత్నం ఇది, వాళ్ళ గురించి తెలుసుకుందామని. వింటున్నారు కదా, ఓ పక్కన కుక్కలు అంత దారుణంగా తిరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని చచ్చిపోయినవి ఉంటాయి, అవన్నీ తీయాలి, వాళ్ళ చేతులతో వాళ్ళు ఎత్తాలి. మామూలుగా చిన్నది ఏదన్నా చెత్త మనం ముట్టుకుంటేనే వంద సార్లు చేతులు కడుక్కుంటాం, అసలు ఆ చెత్త ఉంటే అటువైపే వెళ్ళాం. కానీ ఈ చెత్తలోనే అది ఏరుకుంటూనో లేకపోతే అవి క్లీన్ చేసుకుంటూనో అదే వీళ్ళ జీవితంగా ఉంటుంది. బట్ ఈ కష్టాన్ని కూడా వాళ్ళు ఇష్టంగా పనిచేస్తూ నగరాన్ని అందంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో వాళ్ళ వంతుగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా కొంత సహాయాన్ని అందిద్దాము. ప్రత్యేకించి నా ప్రయత్నం అయితే ఒకటే, ప్రభుత్వానికి ప్రత్యేకంగా రిక్వెస్ట్ పెడుతూ ఉన్నాను, వీళ్ళకి ఏవైతే విన్నపాలు ఉన్నాయో, వాళ్ళకి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి తీరుస్తారని కోరుకుంటున్నాను. Thank you అందరికీ. అమ్మ మీరు నాకు పాట పాడతానన్నారు, నిద్ర వస్తుందా? కానీ నిద్రను కూడా ఆపుకోవాలి సార్, మనం మనుషులం, సహజం అది ఈ టైంలో నిద్ర రావడం అనేది.
మాకు పర్మనెంట్ చేయకుండా కూడా మాకు జీతాలన్నా పెంచాలి.
అలాగే పర్మనెంట్ చేయాలని కూడా అడుగుతున్నారు. చాలా చాలా రిక్వెస్ట్లు ఉన్నాయి, ఒక్కసారి వాళ్ళని పట్టించుకోండి. చాలా ప్లేసెస్లో చూస్తాము, ఒకసారి వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడితే ఇంకా బాగా ప్రతి విషయం కూడా తెలుస్తుంది. అందరికీ thank you. మీ టైంని, మీ పని నేను డిస్టర్బ్ చేశానా లేదా?
లేదు మేడం.
కొంచెం ఏదో మీతో కాసేపు మాట్లాడదాం అనిపించింది నాకు, బట్ thank you. మీరు
మాకు కూడా మీరు వచ్చినందుకు మాకు కూడా చాలా బాగా ఉంది మేడం.
మాకు కూడా హ్యాపీగా ఉంది మేడం.
అంటే
ఎందుకంటే మా విషయాలన్నీ మీకు తెలుస్తున్నాయి కదా, ఏదైనా చేసేది మీరు కూడా.
అవును అవును అంటే ఫస్ట్ నాకు అనిపించింది యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఎందుకంటే మీ పనిలో మీరు ఉంటారు కదా
లేదు మేడం.
లేదు మేడం.
అనుకున్నాం వాస్తవానికి.
మా మేము కూడా ఏంటంటే మా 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 పరిస్థితి తెలుసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారేమో అని మేము కూడా ఎదురు చూస్తున్నాం మేడం.
బట్ నా వంతుగా ప్రయత్నం నేను చేస్తాను ఖచ్చితంగా.
కానీ మీ మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేయండి మేడం. అంతే.
అయ్యో అంత మాట కాదమ్మా, బట్ నేనైతే ట్రై చేస్తాను డెఫినెట్గా, ఇది గవర్నమెంట్ దాకా హైకమాండ్ దాకా వెళ్ళేలాగా చూస్తాను.
మ్యాక్సిమం ట్రై చేయండి మేడం, వెళ్ళాలనేసి.
బట్ ఒకసారి రిక్వెస్ట్ పెడుతున్నాను సార్, సీఎం రేవంత్ రెడ్డి గారు, ఒకసారి వీళ్ళ కష్టాన్ని గుర్తించండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సాల్వ్ చేస్తారని, వారిని పట్టించుకుని వాళ్ళకి ఎంతో కొంత ప్రభుత్వం తరపు నుంచి హెల్ప్ చేస్తారని నా విన్నపం, నా కోరిక అదే. ప్లీజ్ దయచేసి వాళ్ళని ఒక్కసారి వాళ్ళ ప్రాబ్లం ఏంటో సాల్వ్ చేయండి సార్. వీళ్ళందరి మాటలు విన్నారు కదా, వాళ్ళు ఒక్కొక్కరు చెప్తూ ఉంటే ఎంత కష్టపడి వాళ్ళు పనిచేస్తున్నారో, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు ఈ పని చేస్తున్నాం, నిద్ర మాకు పూర్తిగా ఉండకపోయినా పర్వాలేదు, ఆహారం సరిగ్గా లేకపోయినా పర్వాలేదు, మా పిల్లల భవిష్యత్తు కోసమే, మా పిల్లలు మాలా ఉండకూడదనే ఉద్దేశంతో వీళ్ళు ఈ పని చేస్తున్నామని చెప్పారు. మరీ ముఖ్యంగా నాకు బాగా బాధ అనిపించింది ఏదో తెలుసా వీళ్ళ మాటల్లో, వీళ్ళు ఇలా రోడ్డు మీద పని చేస్తున్నప్పుడు కనీసం మానవత్వం అనేది కూడా లేకుండా వాళ్ళని కొట్టి వెళ్తారంట. అంటే తాగుబోతులు కావచ్చు, లేకపోతే ఎవరైనా తుంటరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అదొక ఆనందం, వీళ్ళ దగ్గరికి దాడి చేయడానికి రావడము, వీళ్ళ దగ్గరికి వచ్చి బెదిరించడము, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారట. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి వాళ్ళ కష్టాన్ని చూడండి, వాళ్ళ పనిని చూడండి. వాళ్ళకు నాలుగు రోజులు రాకుండా ఇంట్లోనే కూర్చుంటే కనుక సరే డబ్బులు మాకు అవసరం లేదు, ఏమీ వద్దు, మేము ఇంట్లోనే ఉంటామంటే నగరం అంతా ఎంత చెత్త కుప్పలా మారిపోతుందో ఒక్కసారి ఊహించుకోండి. వాళ్ళ కష్టాన్ని అందరం గుర్తిద్దాం. ఎవరైతే ఇలా తుంటరి పనులు చేస్తున్నారో, వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు దయచేసి ఈ వీడియో చూసి వాళ్ళ మాటలు వినైనా మారతారనేది నా ఆశ, నా కోరిక, అది నా రిక్వెస్ట్ అనుకోండి. దయచేసి ఎవరు అలాంటి పనులు చేయొద్దు. వీలైతే వాళ్ళకి కొంచెం గౌరవం ఇవ్వండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇవ్వండి, అంతే తప్ప వాళ్ళని డిస్టర్బ్ చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దు. అలాగే వీరు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకని చెప్పారు. గవర్నమెంట్ వాళ్ళకు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను సుమన్ టీవీ తరపు నుంచి. సార్, సీఎం సార్, గీతాంజలి రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయండి దయచేసి. వీళ్ళకి ఏవైతే అవసరం ఉన్నాయో ఒకసారి క్రాస్ చెక్ చేసి వీళ్ళకి ఎంతవరకు అవసరమో వాటన్నిటిని అందించి వాళ్ళకి ఎంతో కొంత ఆసరాగా మీరు ఉంటారని భావిస్తున్నాను. ఇది వాళ్ళ వీడియో. మరో కష్టజీవి జీవితాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను మరో వీడియోలో. నమస్తే.